క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
గౌస్ గారికి జనసేన కుటుంబంలోనికి ఆహ్వానం ఆహ్వానిస్తున్నారు. మాజీ కౌన్సిలర్ రఫీక్ గారు సార్ గారు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. గోపి గారికి ఆహ్వానిస్తున్నాము. ఆకుల బాగా గారిని పైకి ఆహ్వానిస్తున్నాం. భాస్కర్ గారికి, ఆకుల భాస్కర్.
మా పార్టీలో చేరినాము. ఇట్లాంటి నాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది చేరే వాళ్ళు ఉన్నారు. ఈ పార్టీకి మనము చాలా సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ కార్యక్రమం ఇక్కడ ప్రొద్దుటూరు జరుగుతుందంటే ప్రొద్దుటూరు YCP కి అడ్డా, కడప జిల్లా అంటేనే YCP కోట. ఇక్కడ మేము ఏం చేసినా కూడా ప్రజలందరూ కళ్ళు మూసుకుని మీటింగ్ చూస్తారు. మేము వాళ్ళని దోచుకున్నా, అరాచకాలు చేసినా, అన్యాయం చేసినా, ఏం చేసినా కూడా మాదే రాజ్యం అని ప్రొద్దుటూరులో కూడా ఈ ఎమ్మెల్యే గత ప్రభుత్వం కానీ గత ఎమ్మెల్యే కానీ ఎంత అరాచకాలు చేశారో, ఎంత అన్యాయం చేశారో మీరందరూ కూడా ప్రత్యక్షంగా అనుభవించారు. కానీ కాలం ఒకటి ఉంటుంది, కాల ధర్మం, కాల న్యాయం ఒకటి ఉంటుంది. దాని ప్రకారమే ఎవరైతే సిద్ధాంతాన్ని గట్టిగా పట్టుకొని జనహితం, సమాజ హితం, దేశహితం అనే సిద్ధాంతాలు పట్టుకొని నా ప్రజలు బాగుండాలి, నా రాష్ట్రం బాగుండాలి అని ఎవరైతే తపన పడుతూ గత పది సంవత్సరాలుగా పార్టీ పెట్టినప్పటి నుంచి ఎటువంటి పదవులు లేకపోయినా, అడుగడుగున అవమానాలు, అపజయాలు ఎదురైనా వాటన్నిటిని కూడా భరించి సహించి అన్నిటినీ కూడా ఎంతో పాజిటివ్ గా తీసుకుంటూ ఎప్పటికైనా కూడా నా ప్రజల్లో మార్పు వస్తుంది, నా ప్రజలు తప్పనిసరిగా మార్పు వైపు అడుగేస్తారని ప్రశ్నించడమే తన లక్ష్యంగా, సిద్ధాంతంగా పెట్టుకొని పది సంవత్సరాలు ఎంతో అవమానాలు, కష్ట నష్టాలు సహించి మన కోసం నిలబడ్డాడు మన నాయకుడు.
అటువంటి నాయకుడు మనకి ఈ దేశంలో కూడా కనబడ్డు. ఎందుకంటే నీతి, నిజాయితీ, ధైర్యంతో పాటుగా విశ్వసనీయత కలిగిన వ్యక్తి మన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. విశ్వసనీయత ఎందుకు అంటున్నారంటే తను మాట చెప్పిన మాటపై నిలబడేవాడు, ఆచరించేవాడు మన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి అరాచకమైనటువంటి గత ప్రభుత్వాన్ని, YCP ప్రభుత్వాన్ని, అలాగే ఇక్కడ గత ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి గారు ఏ విధంగా రెచ్చిపోయారో, ఎన్ని ఇక్కడ హత్యలు జరిగాయి, ఎన్ని భూ కబ్జాలు జరిగాయో కూడా మనకందరికీ తెలిసిన విషయమే. అటువంటి అరాచక ప్రభుత్వాన్ని గద్దె దింపడమే నా లక్ష్యం. నేను అధపాతాళానికి తొక్కుతానని ధైర్యంగా, దమ్ముగా ప్రజల పైన నమ్మకంతో తను ఆ మాట చెప్పి చేసి చూపించిన వాడు మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు.
ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ముఖ్యంగా ఈనాటి ఈ సభ హీరో మన గౌసన్న గారికి, నేను అపారమైన అనుభవం ఉన్న వ్యక్తి రాజకీయాల్లో, అంటే ఒక చోట ఒక ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించి కౌన్సిలర్ కావాలి అంటే మామూలు విషయం కాదు. అటువంటి అన్నను మేము సాదరంగా స్వాగతం స్వాగతం పలుకుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అనే మా కుటుంబంలోకి. Thank you అన్న. కూర్చో. ఇప్పుడైతే ప్రొద్దుటూరు పట్టణంలో చాలా మంది అమ్మలు, అక్కలు అందరికీ, ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన print media and electronic media వారికి ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలతో స్వాగతం. అలాగే యువతకు స్ఫూర్తి, నేటి యువతే రేపటి భవిత, నేటి యువతే రేపటి చరిత అని ఎప్పుడూ స్ఫూర్తినిచ్చేటటువంటి వివేకానందుని జయంతి సందర్భంగా మనం గౌసానంద పార్టీలే కావడం నిజంగా ఆయనకు ఒకసారి గట్టిగా వివేకానంద. ఎందుకు ఆయన గుర్తు చేసుకోవాలి అంటే అభినవ వివేకానందుడు పవన్ కళ్యాణ్ గారి పార్టీలోకి మీరు వస్తున్నారన్న. యువతకు ఎప్పుడూ స్ఫూర్తినిచ్చి ఆయన మనకు నిలబడితే యువత ప్రతి వాళ్ళ వాళ్ళ హృదయం ఎప్పుడు లబ్ధపరి కాకుండా పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అని కొట్టుకునే మన అభినవ వివేకానందుడు. సరే, ఇంతమంది మా ముస్లిం అమ్మలు, అక్కలు, పెద్దలు చాలా మంది ఉన్నారు. మాకంత గుర్తు కాదమ్మా పవన్ కళ్యాణ్ గారు. కుల, మత, ప్రాంత, వర్గ, వర్ణ ఏ భేదాలు లేనటువంటి నాయకుడు భారతదేశంలో ఎవరున్నారంటే ఒక పవన్ కళ్యాణ్ గారు.
తను ఓడిపోయి ఆంధ్రప్రదేశ్ ని గెలిపించాలి, తను ఓడిపోయి భారతదేశాన్ని నిలబెట్టాలి, అంటే తన గెలిచి పేద ప్రజల సమస్యలు తీర్చాలి. అంటే ఆయన ఆలోచన విధానం గెలుపోటలకి ఎప్పుడూ దూరంగానే ఉంటాయి. గెలిచినా ఓడినా పేదవాడి ఆకలి, పేదవాడి సమస్యల మీదే ఆయన. ఎందుకంటే మేము ప్రతి నిమిషం ఆ పార్టీలో ఆయన కోసం పనిచేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడు అటువంటి స్ఫూర్తితో పనిచేస్తారు కాబట్టి మీకు చెప్తున్నాం. ముఖ్యంగా గౌస్పై చేస్తుంటే ఎక్కడైనా అంతే, అంటే ఆయన చేస్తున్నాడంటే మాకు కూడా అఫ్కోర్స్ మా అధ్యక్షుడు కావచ్చు, మాకు కావచ్చు, కొన్ని ఫోన్లు వచ్చినాయి. భయ్ మీరు గౌస్పై నేర్చుకుంటున్నారా? అవును భయ్, మాకు ఏడు సిద్ధాంతాలు ఉన్నాయి జనసేనలో. ఏడు సిద్ధాంతాలు నచ్చితే గౌస్భాయ్ కాదు, ఉమర్ భాయ్ అయినా జిలాన్ భాయ్ అయినా ఏ భాయ్ అయినా మేము స్వాగతిస్తాం. ఆ ఏడు సిద్ధాంతాలు మా పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి మా పార్టీలో. కాబట్టి ఆ సిద్ధాంతాలు నచ్చి నేను ఆ సిద్ధాంతాలే ఫాలో అవుతాను, ఆ జెండా అజెండా కింద నేను పనిచేస్తాను అని గత గతాన్ని వదిలేసి మా దగ్గరకు వస్తే మా అన్న, మా తమ్ముడు, మా రక్త సంబంధం లాగా మేము ఆ అప్పులు చేర్చుకొని మా పార్టీలో పెద్దలు దాకా తీసుకుంటాము అని చెప్పినాం. అట్లా కాదు భయ్, మీకు తెలుసా ఏం భయ్ చెప్పు, ఆయన ఏమన్నా పుష్ప త్రీనా చెప్పండి, నాకు చెప్పండి. ఏమన్నా ఒక వంద ఏళ్ళు ఇస్తున్నాడా రోజు, లేదంటే ఒక పది పది మటలు చేసినాడా, లేదంటే ఏదైనా వంద ఎకరాలు భూములు చేసినాడా? మరి ఇవన్నీ ఏమన్నా ఉంటే చెప్పాలి, నేను ఏమైనా పుష్ప టూనా త్రీనా చెప్పండి భయ్ అన్నా. లేదు భయ్ మీకు తెలియదు, మీరు ఎందుకు తీసుకుంటున్నారు అని చెప్తున్నాను. అయితే నేను వచ్చే ఇప్పుడు మా దగ్గరికి ఎటా బంగారు రేటులు వెండి రేటులు రారు, ఎందుకంటే ఇక్కడ స్థానం లేదు. ఎందుకంటే భూ కబ్జాలు కానించి ప్రతి చోట మీ మార్క్ వేసినటువంటి మీ బంగారైనా వెండైనా మా నాయకుడు రానియడు. మీరు మా నాయకుడు మాట్లాడే మా నాయకుడు మాట్లాడే ఆలోచన కూడా లేదు. ఎందుకంటే నువ్వు రాయలసీమను మాట్లాడతాను అంటాడు. ఇక్కడ గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు కూడా రాయలసీమ అంతా రాయలసీమ అంతా మాట్లాడలే. ఈ ఒక్క నెలలో గత నెలలో రెండు సార్లు సమస్యల మీద కడపకు నా సొంత ఊరులాగా విచ్చేసినటువంటి ఈ ప్రాంతం అంటే అత్యంత ప్రేమన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
శ్రీ కారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. ముప్పై అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు పడమర ఫ్లాట్లు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number eight one two double one five double three eight three.